Audio Jungle.
ఎందుకంటే మనం ఇదే మంచి కార్యక్రమం నువ్వు వచ్చావు, నువ్వు చేద్దామని నువ్వు చేసి ఏనా అంటున్నారు కదా, వచ్చాను ఎక్కడ ఉందో చెప్పపోయినా.
చెప్పానండి.
అతను బాధపడేది అతను, అతని పక్షాన్ని కూర్చున్నది నువ్వు.
అవునండి.
మేము ఓదార్చడానికి బలం ఇవ్వడానికి వస్తాం తప్ప శాశ్వతమైన రోగం తగ్గించలేము, నీకు శాశ్వతమైన ఓదార్పు ఇవ్వలేము.
తగ్గించలేము.
మా మాటలకు ధైర్యాన్ని ఇవ్వడానికే.
అంతే అండి.
నువ్వు ధైర్యంగా ఉంటే ఆయన ధైర్యంగా ఉంటాడు.
నేను చెప్పానండి, వాళ్ళ అబ్బాయితో మోషన్ బ్యాగ్ ఐదు వేలు అవుతుంది, నెలకి పదివేలు, పదిహేను రోజులు మార్చకపోతే ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, మనిషి ప్రమాదం. నేను ఏదో చేసుకున్నాను కాబట్టి పెళ్ళి నేను పడుతున్నాను, నా తిప్పలు నేను పడుతున్నాను, మీ జోలికి కానీ మీ దగ్గరికి కానీ డబ్బులకి నేను రాలేదు. తండ్రిగా ప్రేమగా ఉంటే, తండ్రి అని ప్రేమ ఉంటే వచ్చి చూసి చూడండి అన్నాను అంతే.
అంతే, అలా వదిలేయాలి అంతే.
బాగానే చెప్పారు. ఇలా వదిలేయండి,
ఇప్పుడు నువ్వు అలాగే బాధపడుతున్నా ఆయన వార్డులో మాకు గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హాండ్స్ ద్వారా ప్రభు గుంటు ప్రభు గారు వచ్చి మరి ఇక్కడ రమాదేవి గారి కొప్పర్తి రమాదేవి గారికి ఆరు వేల రూపాయలు సహాయం చేశారు.
కట్ చేశాను. హెల్పింగ్
చాలా thank you sir. అలాగే మా పద్నాలుగు వార్డు ఇన్ఛార్జ్ సాలా సీన్ గారు కూడా రెండు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఇలాగా ఈ అమ్మాయి ఇలాంటి పరిస్థితుల్లో ఉండడం చాలా బాధాకరం అండి. ఆల్రెడీ మేము స్టేటస్లో చూసి మేము స్పందించడం జరిగింది. వెంటనే సార్ ఫోన్ చేసి, గుంటు ప్రభు గారు ఫోన్ చేసి, సార్ ఇట్లాంటి పరిస్థితి సార్ అంటే, అమ్మ నువ్వు త్వరగా నాకు ఫొటోస్ పంపించు, మేము తప్పకుండా మా ద్వారాగా హెల్ప్ చేస్తామని ఆయన ముందు రావడం జరిగింది. మరి ఇంకా ఎంతోమందికి సాయం చేస్తున్నారు సార్, మీకు చాలా thank you. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పద్నాలుగో వార్డు సాలా సీని గారు, రేలంగి సీని గారు, గుంటు ప్రభు గారికి, నెక్స్ట్ Rajendra గారికి, అలాగే సత్యాదేవి, నెక్స్ట్ శశి, మేమందరం ఇక్కడికి రావడం జరిగిందండి.
thank you Rajendra.
మరి సార్ మీ ఆరోగ్యం బాగుండాలని మేము మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. మీరు ఏం బాధపడద్దు, ఎప్పుడు ఇంకా దేవుడు ఎవరొక ద్వారా సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. మీరు త్వరగా కోలుకోవాలని మా అందరి ఆశ.
ఏరియాలో ఉన్నటువంటి ఆశా వర్కర్ గారు కొప్పర్తి రమాదేవి గారు, వీళ్ళ హస్బెండ్ మరి మన సత్యనారాయణ గారికి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండడం, ఈమె కూడా ఆశా వర్కర్ అంటే అంతంత జీతంతోనే మరి కుటుంబాన్ని పోషించుకోవాలి, అద్దెలు కట్టుకోవాలి. అటువంటి విధంగా ఉన్నప్పుడు ఆ సమస్య రావడం, ఆమెకి ఏదైతే జీతం వస్తుందో పదివేలు పన్నెండు వేలు మరి గవర్నమెంట్ ఇచ్చే జీతం సరిపోకపోయినా ఈ యొక్క విషయాన్ని మరి మా దృష్టిలో పెట్టిన మా వార్డు ఆశా వర్కర్ మరి అనంత కుమారి గారు, మరి అలా ముఖ్యం మరి ముఖ్యంగా మా కనుమూరి విజయదుర్గ గారు ఈ యొక్క విషయాన్ని మాకు ఫార్వర్డ్ చేస్తే మేము నా ఫ్రెండ్స్కి అడ్వకేట్స్ గ్రూప్లో పెట్టగా నా జూనియర్ అడ్వకేట్స్ అందరూ కూడా సహకరించడం, అలాగే గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హ్యాండ్స్లో ఉన్నటువంటి సభ్యులు కూడా సహకరించడం వల్ల ఈరోజు సాలా శ్రీనివాస్ అన్న రెండు వేల రూపాయలు, అలాగే మా గ్రూప్ నుండి మా సంస్థ నుండి ఆరు వేల రూపాయలు, అలాగే మేడం గారు మరి సచి సచివేణి గారు, వీళ్ళందరూ కలిపి సుమారు పదివేల రూపాయలు మరి రమాదేవి గారికి ఆర్థిక సాయం అవుతే కాదండి, మేము సపోర్ట్ ఉన్నాం, మీ కుటుంబానికి మేము ధైర్యం ఇస్తున్నాం అని చెప్పే విధంగా మేము తప్ప ఒక సోదర భావంతో ఈ ఇంటికి వచ్చి ఈ వార్డులో అందరూ కూడా సాల శ్రీనివాస్ అన్న, మరి శ్రీనివాస్ అన్న బ్రదరు కనుమూరి విజయ్ దుర్గ గారు, మేడం గారు కృష్ణవేణి గారు, అలాగే సిస్టర్ శశి, అలాగే రాజేంద్ర, ఇక చాలామంది ఆశా వర్కర్లు కూడా వచ్చారు.
సత్యవేణి.
వాళ్ళందరూ కూడా మీ కుటుంబానికి మీకు మేము ధైర్యంగా ఉన్న చెప్పడం కోసమే మా కుటుంబ పక్షాన మీకు అందించిన గిఫ్ట్ తప్పది మరో విషయం కాదమ్మా. మరి మిగతా దాతలు కూడా. మన